జ్యోతిర్లింగం, శక్తి పీఠం ఈ రెండు మహిమాన్విత స్థానాలు కలిసిన ఏకైక క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైల భ్రమరాంబిక క్షేత్రం గురించి తెలుసుకుందాం. శ్రీశైల భ్రమరాంబిక క్షేత్ర స్థల పురాణం గురించి తెలుసుకుందాం. స్కంద పురాణంలోని శ్రీశైల ఖండం ప్రకారం పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు లోకకంటకుడై అందరినీ బాధిస్తూ ఉండేవాడు. ఒకసారి అరుణాసురుడు గాయత్రీదేవిని ఉపాసన చేసి అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు. కానీ అందుకు గాయత్రీదేవి బ్రహ్మదేవుడే అమరత్వాన్ని ప్రసాదించగలడని చెప్తుంది. అప్పుడు అరుణాసురుడు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. దేవతలంతా బ్రహ్మదేవునితో లోకకంటకుడైన అరుణాసురునికి అమరత్వం ప్రసాదిస్తే ముల్లోకాలు అల్లకల్లోలమైపోతాయి కాబట్టి అతనికి వరం ఇవ్వొద్దని ప్రార్థిస్తారు. చివరకు అరుణాసురుని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు అమరత్వం ప్రసాదించమని కోరగా బ్రహ్మదేవుడు పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదని వేరే ఏదైనా వరం కోరుకోమని అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు రెండు కాళ్ళు నాలుగు కాళ్ళతో సంచరించే ప్రాణుల ద్వారా మరణం రాకూడదని కోరుకుంటాడు. బ్రహ్మ అలాగే అని వరమిచ్చి అంతర్ధానమవుతాడు. వరగర్వంతో రెచ్చిపోయిన అరుణాసురుడు దేవతలను మానవులను ముప్పు తిప్పలు పెట్టసాగాడు. ఇంద్రాది దేవతలను జయించి స్వర్గాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. అప్పుడు దేవతలంతా పార్వతీదేవిని ప్రార్థించారు. లోక కళ్యాణం కోసం పార్వతీదేవి ఆరు కాళ్ళ భ్రమర రూపాన్ని ధరించి అనేక తేనెటీగలను సృష్టించి వాటి సహాయంతో అరుణాసురుని సంహరించింది. ఆనాటి నుంచి పార్వతీదేవి భ్రమరాంబికా దేవిగా శ్రీశైలంలో వెలసి పూజలు అందుకుంటుంది. ఇప్పటికీ మనం శ్రీశైలంలో అమ్మవారి ఆలయం వెనుక భాగంలో ఉన్న గోడకు చెవి ఆనించి ఏకాగ్రతతో వింటే ఝుమ్మని భ్రమర కీటక నాదాన్ని వినవచ్చు. శ్రీశైల ఖండంలోని ఇరవై మూడవ అధ్యాయంలో శ్రీ భ్రమరాంబికాదేవి ప్రాముఖ్యత, చరిత్రను గురించిన వివరణ ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి దేహత్యాగం తర్వాత ఆమె శరీరంలోని భాగాలు పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయని, అవన్నీ శక్తిపీఠాలుగా వెలిశాయని ఈ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యమైన మెడ అంటే గొంతు భాగం పడిన ప్రదేశమే శ్రీశైల భ్రమరాంబిక క్షేత్రంగా, శక్తిపీఠంగా విరాజిల్లుతుంది.
భ్రమరాంబిక ఆలయ విశేషాలు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయానికి వెనుక ఎత్తైన ప్రదేశంలో భ్రమరాంబిక ఆలయం ఉంది. ఇక్కడ దేవిని పరాశక్తి రూపంలో పూజిస్తారు. గర్భగుడిలో ఉన్న భ్రమరాంబిక ఉగ్రరూపిణి, భయంకరంగా కనిపిస్తుంది. ఎనిమిది చేతులతో ఆయుధాలతో కనబడుతుంది. మహిషాసురమర్దిని రూపంలో భ్రమరాంబ దర్శనమిస్తుంది. అయితే ఉత్సవాల్లో ఊరేగించే దేవి సౌమ్య స్వరూపిణిగా ఉండడం విశేషం. గర్భగుడిలోని విగ్రహానికి సందర్శకులు పూజ చేయడాన్ని అనుమతించరు. గర్భగుడి ప్రవేశద్వారం దగ్గరే భక్తులు స్త్రీచక్రానికి, కమలపీఠానికి కుంకుమ పూజ చేస్తారు. ఇక్కడ ఉన్న కమలపీఠం మీద కూర్చొని భ్రమరాంబికాదేవి తపస్సు చేసిందని అంటారు. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో భౌరాపూర్ చెరువు దగ్గర వెలసిన భ్రమరాంబ అమ్మవారికి చాళుక్యులు, రెడ్డి రాజులు, విష్ణుకుండినుల పాలనలో దేవాలయాన్ని నిర్మించారని ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆదివాసీల సోదరి అయిన భ్రమరాంబికను పరమేశ్వరుడు వివాహం చేసుకోవడం వలన చెంచు గిరిజనులు ఈశ్వరుడిని బావగా పిలుచుకుంటూ అత్యంత శక్ భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. మహాశివరాత్రి రోజున పూర్వకాలం నుంచి చెంచులే ప్రత్యేకంగా శివపార్వతులకు కళ్యాణం చేసే పద్ధతి నేటికీ కొనసాగుతుంది. శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక ఆలయాన్ని పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు సందర్శించి పూజలు చేశారని ఆలయ చరిత్ర చెబుతుంది. శ్రీశైల ఆలయాన్ని రక్షించడానికి కొంతమంది రాజులు ఆలయం చుట్టూ కోట లాంటి నిర్మాణాన్ని నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారాలు, సుధార్ సుదూరానికి సైతం కానవచ్చే బ్రహ్మాండమైన నాలుగు గోపురాలతో అత్యద్భుతమైన రీతిలో ఈ దేవాలయ సముదాయాన్ని నిర్మించారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీశైలంను నవరాత్రుల్లో దర్శించడం అత్యంత పుణ్యప్రదం, సౌభాగ్యదాయకం. భ్రమరాంబిక ఆలయంలో ప్రతినిత్యం శాస్త్రోక్తంగా పూజలు జరుగుతాయి. ఆషాఢమాసంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. అలాగే శ్రావణ మాసంలో పసుపు కొమ్ములు, గాజులు, చీరలతో అలంకరిస్తారు. ఇక దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని నవదుర్గల పేరిట ఒక్కో రోజు ఒక్కో స్వరూపంతో పూజిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు అతి సమీపంలో ఉన్న శ్రీశైలాన్ని చేరుకోవడానికి అత్యంత ఆధునిక రవాణా సదుపాయాలు ఉన్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి శ్రీశైలం మరియు అష్టాదశ శక్తి పీఠం రెండు కలిసి ఉన్నటువంటి ఈ శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని దర్శించి మన జన్మ సార్థకత చేసుకుందాం.